హాయ్ వ్యూవర్స్, నా పేరు ఇఫ్రాన్, మీరు చూస్తున్నారు career info by Ifran. Friends, మనకు వచ్చేసి పోస్టల్ GDS కి సంబంధించిన నోటిఫికేషన్ గురించి నేనైతే లాస్ట్ 54 డేస్ ముందు అయితే ఒక వీడియో అయితే చేశాను. ఆ వీడియోలో వచ్చేసి ఫిబ్రవరి ఎండింగ్ కల్లా మనకైతే GDS కి సంబంధించిన 2024 యొక్క నోటిఫికేషన్ వస్తుందని అయితే నేనైతే చెప్పడం అనేది జరిగింది. కానీ మనకి ఇప్పటి వరకు నోటిఫికేషన్ అయితే రాలేదు. ప్రస్తుతం మనం కానీ చూసుకున్నట్లయితే ఫిబ్రవరి అయిపోయింది, అలాగే మార్చి కూడా ఎండ్ అవ్వడానికి అయితే వచ్చింది. కానీ ఇప్పటి వరకు మనకి ఎటువంటి GDS కి సంబంధించిన నోటిఫికేషన్ అయితే రాలేదు. సో దీనికి సంబంధించి నాకు చాలామంది అయితే కాల్స్, మెసేజెస్ అయితే చేస్తున్నారు. యూట్యూబ్లో ఏదైనా అప్డేట్ ఇవ్వమని చెప్పేసి అయితే అడుగుతున్నారు, కామెంట్స్ అయితే చేస్తున్నారు అనమాట. ఒక పర్సన్ వచ్చేసి నాకైతే ఇన్స్టాగ్రామ్లో కనీసం రోజుకు 15 నుండి 20, 25 సార్లు కాల్స్ అండ్ అలాగే మెసేజెస్ కూడా చేసేవాడు. నోటిఫికేషన్ ఎప్పుడు, అప్డేట్ ఏమైనా వచ్చిందా అన్నా, లేకపోతే అప్డేట్ ఎప్పుడు రావచ్చు, నోటిఫికేషన్ ఎప్పుడు రావచ్చు అనేసి అనేక సందేహాలతో నాకైతే మెసేజ్లు అయితే కాల్స్ అయితే చేసేవాడు అనమాట. ఫ్రెండ్స్, ఫస్ట్ మనం గమనించాల్సింది ఏంటంటే ఈ పోస్టల్ GDS కి సంబంధించిన ఏదైనా సరే మనకి ఈ GDS కి ఎటువంటి ఎగ్జామినేషన్ అయితే లేదు. కాబట్టి మనం నోటిఫికేషన్ ముందు ఎప్పుడు వస్తుంది అని అయితే తెలుసుకోవాల్సిన అవసరం అయితే లేదు. మనకి ప్రిపరేషన్ అవ్వాల్సిన అవసరం అయితే లేదు కదా, ప్రిపేర్ అవ్వాల్సిన అవసరం అయితే లేదు కదా. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మనకి ఎలాగో 1 మంత్ టైం ఉంటుంది కాబట్టి డాక్యుమెంట్స్ అన్నీ మనం అయితే అడ్జస్ట్ అయితే చేసుకోవచ్చు. సో మనకి డాక్యుమెంట్స్ అన్నీ కానీ రెడీ అయితే మనం అయితే అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత 1 మంత్ టైం పీరియడ్ ఉంటుంది కాబట్టి. సో కాబట్టి ఈ GDS యొక్క నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది, మనకి ఇంకా అప్డేట్ రాలేదే అని చెప్పేసి మీరైతే మీ టైంని అయితే వేస్ట్ అయితే చేసుకోకండి. వేరే దాని మీద ఆ టైంని అయితే స్పెండ్ చేస్తే మీ భవిష్యత్తు అయితే మంచిగా అయితే అయ్యే అవకాశాలు అయితే ఉంటాయన్నమాట. సో కాబట్టి ఈ GDS నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చినా కూడా నేనైతే యూట్యూబ్లో అయితే అప్లోడ్ అయితే చేస్తాను, వీడియోస్ అయితే చేస్తాను. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. రాగానే నేనైతే వీడియో అయితే అప్డేట్ అయితే చేస్తాను. ఎన్ని రోజులు వీడియోస్ చేయకపోయినా నోటిఫికేషన్ వచ్చిన వెంటనే మీకైతే అప్డేట్ ఇస్తాను. సో దాని గురించి మీరైతే ఎక్కువగా అయితే ఆలోచించకండి. మరి ఇప్పుడు ఈ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది ఏంటి అన్న దాని గురించి కానీ చూసినట్లయితే ఫ్రెండ్స్, మనకి లాస్ట్ కానీ చూసినట్లయితే మనకి పోస్టల్ GDS కి సంబంధించిన ఎక్కడైతే మనకైతే వ్యాకెన్సీస్ అవన్నీ వచ్చేసి సర్కిల్ వైజ్గా లిస్ట్ పెట్టండి అని చెప్పేసి అయితే డిపార్ట్మెంట్ ఒక నోటీస్ని అయితే రిలీజ్ చేసింది. సో దానికి అనుగుణంగా మనమైతే GDS యొక్క నోటిఫికేషన్ ఫిబ్రవరి ఎండుకు వస్తుందని అయితే చెప్పుకున్నాం. కానీ ఇప్పటి వరకు ఎటువంటి నోటిఫికేషన్ అయితే రాలేదు. ఇప్పుడు ప్రస్తుతం వచ్చేసి ఆఫీసర్లు అందరూ వచ్చేసి ఎలక్షన్ మీద అయితే వాళ్ళ డ్యూటీస్ అన్నీ వచ్చేసి ఎలక్షన్ మీద అయితే ఉన్నాయన్నమాట. అండ్ అలాగే మనకి త్వరలో ఎలక్షన్స్ కూడా అయితే రాబోతున్నాయి. కాబట్టి ఈ నోటిఫికేషన్ని డిలే అయితే చేయడం అనేది జరిగింది ఫ్రెండ్స్. ఇప్పటి వరకు కానీ గమనించినట్లయితే ఎలక్షన్ ముందు మనకైతే వచ్చే అవకాశాలు అయితే ఉండేది. కానీ మనకి ప్రస్తుతం వచ్చేసి ఎలక్షన్ టైం అయితే స్టార్ట్ అయిపోయింది కాబట్టి మనకు వచ్చేసి ఎలక్షన్లో మనకి ఎటువంటి నోటిఫికేషన్ అయితే వచ్చే అవకాశాలు అయితే లేదన్నమాట. చాలా శాతం మనకి ఎలక్షన్లో వచ్చే అవకాశం అయితే తక్కువగా ఉంటుంది. ఒకవేళ ఎలక్షన్లో కానీ మనకు కానీ నోటిఫికేషన్ వస్తే అది మన అదృష్టం అని అయితే మనం అయితే భావించాలి. GDS గురించి ఎవరైతే ఎదురు చూస్తున్నారో వాళ్ళకి మంచి రోజు అని అయితే భావించాలి. సో నాకు తెలిసినంత వరకు ఏంటంటే ఈ GDS యొక్క నోటిఫికేషన్ ఏదైతే ఉందో అది ఎలక్షన్ తర్వాత అయితే వచ్చే అవకాశాలు అయితే ఉంటే, ముందు కానీ వస్తే నేనైతే వీడియో చేస్తాను. ఒకవేళ ఎలక్షన్ తర్వాత కానీ మనకి కన్ఫామ్గా ఎలక్షన్ తర్వాతే నోటిఫికేషన్ వస్తుంది అన్న అప్డేట్ ఏది దొరికినా కూడా నేనైతే మీతో అయితే షేర్ చేసుకుంటాను. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ అయితే చేయండి. అండ్ అందరూ కూడా నోటిఫికేషన్ గురించి కంగారు పడకుండా వేరే JOBS మీద అయితే మీ ధ్యాసను అయితే పెట్టండి. మనకు వచ్చేసి ఫ్రెండ్స్, ఈ GDS వల్ల మనం అయితే లైఫ్ లాంగ్ అయితే సెటిల్డ్ అయ్యే అవకాశం కూడా అయితే ఉండదన్నమాట. దాని గురించి కూడా ఒకసారి అయితే ఆలోచించుకోండి. అండ్ అలాగే ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుందంటే వాళ్ళకి షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you friends and bye, take.